అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు అష్టాదశ మహాపురాణాలలో ఒకటైన పద్మపురాణంలో దుర్గాదేవి మహత్యాన్ని తెలిపే చాలా కథలు ఉన్నాయి. వాటిలో ఒక కథని ఇప్పుడు తెలుసుకుందాం. ఈ కథ గురించి అగస్త్య మహర్షి దుర్గాదేవి మహత్యం గురించి శ్రీరామచంద్రుడికి తెలియజెప్పాడు. ఇప్పుడు మనము ఆ కథ ఏంటో చూద్దాం. అగస్త్య మహర్షి పద్మపురాణంలో ఉన్న దుర్గాదేవి మహత్యానికి సంబంధించిన ఒక కథని శ్రీరామచంద్రుడికి తెలియజేస్తాడు. ఓ రామచంద్ర, విన్నంతనే సకల సౌభాగ్యాలు కలిగించే శ్రీ దుర్గాదేవి మహత్యాన్ని తెలిపి ఒక చక్కని కథను నీకు తెలియజేస్తాను, సావధానంగా విను ఓ శ్రీరామచంద్ర అంటూ ఆ మహర్షి ఈ విధంగా తెలియజేస్తాడు. భూలోకంలో అవంతి అనే ఒక సుసంపన్నమైన దేశం ఉంది. ఆ దేశంలో కళ్యాణపురం అనే ఊళ్ళో యజ్ఞశర్మ అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆ పండిత బ్రాహ్మణుడికి వేదాధ్యయన తత్పరులు, సకల శాస్త్ర ఆగమాలు తెలిసిన నలుగురు కుమారులున్నారు. వారిలో వేద వేదాంగాలను అధ్యయనం చేసిన నాలుగో కుమారుడి పేరు దేవశర్మ. ఆ దేవశర్మకి తీర్థయాత్రలు చెయ్యాలి, పుణ్యక్షేత్రాలు దర్శించాలి అనే కోరిక చాలా బలంగా ఉండేది. ఒక శుభముహూర్తంలో ఆ దేవశర్మ తల్లిదండ్రుల అనుమతి తీసుకుని తీర్థయాత్రలకి బయలుదేరతాడు. అలా బయలుదేరిన దేవశర్మ మొదటగా జనార్దన క్షేత్రాన్ని దర్శిస్తాడు. ఆ తర్వాత వరుసగా శ్రీ కన్యాకుమారి క్షేత్రాన్ని, మధుర మీనాక్షి క్షేత్రాన్ని, శ్రీశైల క్షేత్రము, త్రయంబకేశ్వర క్షేత్రము, భీమశంకర క్షేత్రము, కురుక్షేత్రము, హరిద్వారము, రుద్రమహాలయము, బద్రీనాథ క్షేత్రము, కేదారనాథ క్షేత్రము, అలకనంద తీర్థము, దేవప్రయాగ, కాశీ విశ్వేశ్వర క్షేత్రము, నీలాద్రి క్షేత్రము వంటివన్నిటినీ దర్శిస్తాడు. ఆ తర్వాత దక్షిణ భారతంలోని ఆంధ్రదేశానికి వెళ్ళి అక్కడ ద్రాక్షారామంలోని భీమేశ్వరుణ్ణి, కోటిపల్లిలోని కోటీశ్వరుణ్ణి చూసి పాప వినాశనంలో స్నానం చేసి కుండలీశ్వరుడైన మందేశ్వర స్వామిని, ముక్తేశ్వరుణ్ణి, వ్యాఘ్రేశ్వరుణ్ణి దర్శించి ఆపై బ్రహ్మ సంవేద్య అనే క్షేత్రాలను కూడా దర్శిస్తాడు. అటుపిమ్మట కదలీపురము అంటే పెద్దకల్లేపల్లిలోని నాగేశ్వరుని సేవించి అక్కడ నుండి హంసల దీవిలో ఉన్న కృష్ణాసాగర సంగమంలో పవిత్ర స్నానం ఆచరించి వేణుగోపాల స్వామిని అర్చించి అక్కడ నుంచి శ్రీకాకుళంలోని ఆంధ్ర మహావిష్ణు దేవాలయానికి వెళ్ళి ఆ సమీపంలోనే ఉన్న ఏకరాత్రి ప్రసన్న మల్లికార్జున్ని దర్శించి ఆ తర్వాత బెజవాడలో ఉన్న శ్రీ కనకదుర్గాదేవి క్షేత్రానికి చేరుతాడు. ఇలా బెజవాడలోని కనకదుర్గమ్మ క్షేత్రానికి చేరిన తర్వాత దేవశర్మ అక్కడ ప్రవహిస్తున్న పవిత్రమైన కృష్ణానదిలో స్నానం చేసి జగన్మాత అయిన దుర్గమ్మను దర్శిస్తాడు. ఆ తర్వాత అక్కడ ఉన్న దుర్గాకుండం వద్ద విశ్రాంతి తీసుకుని కాసేపు మౌనంగా కూర్చుంటాడు. అప్పుడు సంధ్యావందనం చేసే సమయం అవుతుంది. వెంటనే దేవశర్మ కళ్ళు మూసుకుని సంధ్యావందనాన్ని ఆచరించి శ్రీ దుర్గామల్లేశ్వరిని మనసులో ధ్యానించి కళ్ళు తెరుస్తాడు. అంతే, అతనికి ఎదురుగా ఒక భయంకరమైన పిశాచం కనిపిస్తుంది. అత్యంత వికృతంగా భయానకంగా ఉన్న ఆ పిశాచాన్ని చూసిన దేవశర్మ దానితోటి నువ్వెవరు అని ప్రశ్నిస్తాడు. అందుకు ఆ భూతము నేను పిశాచాన్ని, నేను పిశాచాన్ని, నేను పిశాచాన్ని అని 3 సార్లు చెప్తుంది. అప్పుడు దేవశర్మ ఆ పిశాచంతోటి అసలు నువ్వెవరు, నీకు ఈ పిశాచ రూపం ఎలా కలిగింది, నువ్వెందుకు వచ్చావు అసలు ఇక్కడికి, నీకేం కావాలి అని అడగగా ఆ పిశాచము ఈ విధంగా చెప్పటం ప్రారంభిస్తుంది. ఓ విప్రోత్తమ విను, భూలోకంలోని ఉత్కళ దేశంలో సోనాపురం అనే ఒక గొప్ప పట్టణం ఉంది.
ఆ పట్టణంలో నిత్యాగ్నిహోత్రుడు మహాపండితుడు అయిన ధర్మాభట్టు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. నేను ఆ బ్రాహ్మణుడికి పుత్రుణ్ణి. నా పేరు అంబాభట్టు. నాకు రేణుక అనే భార్య ఉంది. మా ఇద్దరికి అధికంగా సంతానం కూడా ఉన్నారు. వారందరికీ ఆహారాన్ని సమకూర్చడంలో నేను చాలా ఇబ్బందులు పడుతున్నాను. అసలే దరిద్రంలో ఉన్న నేను వారందరికీ కనీసం తాగడానికి పాలైనా సమకూర్చట్లేదు. అందువల్ల వారికి తాగడానికి పాలైనా సమకూర్చాలని మా ప్రభు అయిన చంద్రపాల మహారాజు దగ్గరికి వెళ్ళి, ఓ రాజా, నాకు దయచేసి 2 గోవుల్ని దానం చేయండి, వాటితోటి నా భార్య బిడ్డల్ని పోషించుకుంటానని చెప్పి యాచించాను. అప్పుడు ఆ రాజు సరే అని చెప్పి తన ఆవుల మందలోంచి 2 ఆవుల్ని తీసి నాకు దానమిచ్చాడు. ఇక నేను ఆ కంగారులో దానం తీసుకునే నా చేతిలో దర్భలను గాని, నీళ్లను గాని, అక్షింతలను గాని ఏమీ లేకుండా కనీసం శివార్పణం అని అనకుండా ఆ గోవుల్ని దానం తీసేసుకున్నాను. అప్పుడు ఆకాశం నుంచి ఒక దివ్య స్వరం గంభీరంగా పలికింది. ఓ బ్రాహ్మణ, నువ్వు గోదానాన్ని నియమ విరుద్ధంగా స్వీకరించావు. ఇది మహాదోషము. కావున నువ్వు 1000 సంవత్సరాలు పాపాన్ని అనుభవించక తప్పదు. నువ్వు వెంటనే పిశాచ రూపాన్ని పొందుతావు అని పలికింది. అది విని భయపడి నేను, తల్లి, దీనికి పరిహారమే లేదా అని ప్రశ్నించాను. అందుకు ఆ ఆకాశవాణి నాతో ఈ విధంగా చెప్పింది. నువ్వు చేసిన ఈ పాప ఫలాన్ని నీ భార్య పుత్రులు ఎవరూ అనుభవించరు. ఇది కేవలం నీ స్వయంకృతాపరాధం కాబట్టి దీన్ని నువ్వే అనుభవించాలి. అందువల్ల నువ్వు పిశాచ రూపంతో 1000 సంవత్సరాలు తిరిగి చివరికి విజయవాటికాపురంలో ఇంద్రకీలాద్రి మీద ఉన్న కొలువున్న దుర్గాదేవికి సమీపంలో ఉండు. కొంతకాలానికి ఒక విప్రశ్రేష్ఠుడు అక్కడికి వచ్చి నీ పిశాచ రూపాన్ని పోగొడతాడని పలికింది. ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడా, ఈ విధంగా నేను శాపాన్ని అనుభవిస్తున్నాను. పిశాచ రూపంలో ఇలా తిరిగి తిరిగి తమరి రాక కోసం ఎదురు చూస్తూ ఈ కొండ మీద ఉన్నాను. దయచేసి మీరు నన్ను ఈ పిశాచ రూపం నుండి విముక్తి చెయ్యండి అంటూ ప్రార్థిస్తాడు. అతని ప్రార్థన విని బాధతో మనసు చెలించిన ఆ దేవశర్మ పిశాచ రూపంలో ఉన్న ఆ అంబాభట్టును తీసుకెళ్లి అక్కడ ఉన్న దుర్గాకుండంలో స్నానం చేయించి వేదమాత అయిన గాయత్రీదేవి మంత్రాన్ని, శివపంచాక్షరి మహామంత్రాన్ని అతడికి ఉపదేశిస్తాడు. ఇలా దేవశర్మ చేత మహామంత్రాలన్నీ ఉపదేశం పొందిన ఆ అంబాభట్టు వాటిని నియమబద్ధంగా ధ్యానం చేస్తాడు. అంతేకాకుండా అక్కడ ఉన్న కనకదుర్గమ్మ తల్లిని కూడా పూజిస్తాడు. అతని పూజలకి దుర్గమ్మతో పాటు మల్లేశ్వరుడు కూడా సంతోషిస్తాడు. మహాప్రభావవంతమైన గాయత్రి మంత్రధ్యానం వల్ల వేదమాత అయిన గాయత్రీదేవి కూడా అతన్ని అనుగ్రహిస్తుంది. అంతే, అంబాభట్టు అంతకాలం నుంచి భరిస్తూ ఉన్న పిశాచ రూపం పోయి అందమైన నిజ రూపాన్ని ధరిస్తాడు. తనకున్న శాపం తొలగిపోయి తనకున్న పిశాచ రూపం పోవడంతో అందమైన రూపాన్ని తను తిరిగి పొందడంతో మహా ఆనందంతో ఇంద్రకీలాద్రి మీద ఉన్న ఆ దుర్గా మల్లేశ్వరులని ఎంతో ఆనందంతో కీర్తిస్తాడు అంబాభట్టు. మనం ఇప్పుడు ఆ అంబాభట్టు దుర్గా మల్లేశ్వరులను ఏ విధంగా కీర్తించాడో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా సర్వభూషణాలంకృతుడైన ఆ మల్లీశ్వరుణ్ణి అంబాభట్టు ఈ విధంగా స్తుతిస్తాడు. ఓ పార్వతీనాథ, విశ్వానికంతటికీ శుభాన్ని చేకూర్చేవాడా, దేవతలందరి చేత పూజింపబడే ఓ కారుణ్య స్వభావ, మా అజ్ఞానాన్ని అద్దంగా చేసి అందులో నువ్వు ప్రతిబింబిస్తున్నావు. ఓ మల్లేశ్వర, ఈ జీవులంతా నీ ప్రతిబింబాలే కదా. నీవే బ్రహ్మ విష్ణు శివస్వరూపాలని ధరించి సృష్టి స్థితి లయ జరిపిస్తున్నావు. ఓ పరబ్రహ్మ, నువ్వు శుద్ధ చైతన్య స్వరూపుడివి, నిత్యమైన వాడివి, సత్యమైన వాడివి. బ్రహ్మాది దేవతలంతా కూడా నీ మాయ వల్ల మోహాన్ని పొంది నీ నిజ స్వరూపాన్ని తెలుసుకోలేకపోతున్నారు. బ్రహ్మాది దేవతలే నీ స్వరూపాన్ని తెలుసుకోలేకపోతే సర్వజ్ఞుడు అయిన నిన్ను మాలాంటి కింకర్లు అంటే పామర్లము మేము ఎలా తెలుసుకోగలము? అది అసలు మాకు సాధ్యమయ్యే పనేనా అంటూ ఆ మల్లీశ్వరిని ఎంతో భక్తిగా ప్రార్థిస్తాడు, అర్థిస్తాడు. ఇక ఆ తర్వాత దుర్గమ్మ తల్లిని దర్శించి ఆమెకి నమస్కరించి, అమ్మా లోక కళ్యాణి పార్వతి, నువ్వు మా బోటి భక్తులకు సర్వాభీష్టాలను తీరుస్తున్న చల్లని తల్లివి, అమృత కల్పవల్లివి. ఈ స్థావర జంగమాత్మకమైన ఈ సృష్టి అంతా కూడా నీలోనే ఒదిగి ఉంది. నువ్వు ఈ సమస్త ప్రకృతి స్వరూపిణివి. ఈ ప్రకృతి అంతా కూడా నీ ఆజ్ఞ వల్లే నీ చేతనే సృష్టించబడింది. బ్రహ్మాదులు కూడా నీ నిజ స్వరూపాన్ని దర్శించలేకపోతున్నారు. ఇక ధృతి జ్ఞానహీనులమైన మానవులము మేము నిన్ను చూస్తున్నప్పటికీ నీ నిజతత్వాన్ని తెలుసుకోలేకపోతున్నాము అంటూ ఆ దేవిని ఎంతో భక్తిగా స్తుతిస్తాడు. ఇంతలోనే ఆకాశం నుంచి ఒక దేవతా వరప్రసాదమైన ఒక దివ్య విమానం అక్కడికి వస్తుంది. వెంటనే పిశాచ జన్మ నుంచి విముక్తుడైన అంబాభట్టు తనకి మోక్షం కలిగించిన దేవశర్మకి అనేక విధాలుగా నమస్కరించి ఆ విమానాన్ని ఎక్కి శివలోకానికి వెళ్ళిపోతాడు. ఆ దృశ్యాన్ని చూసి పరమానంద భరితుడైన దేవశర్మ తనకి ఉన్న అన్ని కోరికలను విడిచిపెట్టి తాను జీవించి ఉన్నంత కాలము కూడా ఆ దుర్గాదేవి క్షేత్రంలోని నివాసం ఉండి ఆ దేవిని అర్చించి చివరికి తను కూడా శివ సాయుధ్యాన్ని చేరుతాడు. ఈ విధంగా కనకదుర్గ మహత్యాన్ని తెలియజెప్పే ఈ కథ గురించి అగస్త్య మహర్షి శ్రీరామచంద్రుల వారికి తెలియజేస్తారు. పద్మపురాణంలోని పూర్వఖండంలో 55వ అధ్యాయంలో దుర్గా మహత్యానికి సంబంధించిన ఈ కథ తెలియజేయబడింది. మనమందరము కూడా ఆ దుర్గామల్లేశ్వరి యొక్క పాదాలను ఆశ్రయించి మన గత జన్మ దోషాలనే కాకుండా ప్రస్తుత జన్మలో ఉన్న కష్టాలను పాపాలను తొలగించమని ఆ దుర్గామల్లేశ్వరులను మనం వేడుకుందాం. ఇక్కడ ఒక మనం ముఖ్యమైన విషయాన్ని గమనించాలి. అసలు అంబాభట్టుకు ఎందుకు శాపం తగిలింది? తను ఎటువంటి అమ్మవారికి సమర్పించకుండా, ఆ పార్వతీ పరమేశ్వరులకు సమర్పించకుండా గోవుని దానంగా తీసుకున్నాడు కదా. మనం కూడా ఈ కథను విన్నాం కాబట్టి ఏతత్ఫలం శ్రీ దుర్గామల్లేశ్వర చరణారవిందార్పణమస్తు అంటూ ఆ పార్వతీ పరమేశ్వరుల పాదాల చింత సమర్పిద్దాము.